Hi friends, welcome to our simple vibe channel. Story name ఐ వాంట్ యూ  part 3. ఆమె పాడిన క్షణం అతడు పరవశంగా ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్న అతని చేతివేలు కీబోర్డుపై కదలడం ఆగిపోయాయి ఆ క్షణంలోనే బహుశా. అది అతనికే తెలియదు. ఆద్య పాడింది విన్న రుద్రకార్తికేయన్కి she is the best అనిపిస్తే అతని లైఫ్ ఆమె తిరిగి చూపించింది. అతడి మనసు ఆమెని ఇంకొక పక్క చూడమని ప్రాధేయపడుతుంది. మనసు చెప్పిన మాటలు విన్న రుద్రకార్తికేయన్ ఆమెను చూసిన క్షణం తన కళ్ళని ఆమెకే రాసిచ్చేశాడు. 1 మంత్ పడిన కష్టం చిటికలో తీసేసిన ఆమె వైపు మైమరుపుగా చూస్తూ అడుగులు వేస్తూ వెళ్ళాడు రుద్రకార్తికేయన్. ఆమె దగ్గరికి చేరిన మరో క్షణంలో గట్టిగా హగ్ చేసుకున్నాడు ఆద్యాని. అప్పటికప్పుడు ఆమెని హగ్ చేసుకోకపోతే అతడి హార్ట్ ఆగిపోతున్నట్టు ఫీల్ అయ్యాడు అతను. వివరించలేని వింత యాతన ఇది అని ఒక పేరు పెట్టలేని భావం. ఒక సాంగ్ అతని లైఫ్ ఆమె హ్యాండ్స్లోకి సెకండ్స్లోనే మారే అంత అలా ఎలానో అని అతని ఊహకి కూడా అందని ప్రశ్న. క్షణంలో వినిపించిన రాగం అతను అయితే దానికి ఆలంబన ఆమె మాత్రమే. అంటే ఇక ఆద్య బాడీ మొత్తం వణికిపోతూ కనీసం ఆమె కంట్లో నుంచి కన్నీరు కిందకి జారిపోతుంది అని కూడా గమనించుకోలేదు. అతన్ని వదిలించుకుని దూరం నెట్టేసింది. వెంటనే చెంప మీద కొట్టేసి శిలలా మిగిలిన ఆమె మనసులోతుల్లో రుద్రకార్తికేయన్ స్పర్శ భరించలేకుండా పోయింది అనే అనేకన తన జీవితంలో శూన్యంలో మిగిల్చిన మగజాతి అంతేనే ఆమెకు తెలియని కసి, ఇంకొక పక్క కనిపించని భయం కూడా. ఇక గుండెల్లో ఉన్న బాధని బహుశా అదిమి పెట్టలేకపోయింది. తనని ఎప్పుడు వెంటాడే నీలి నీడలు లాంటి జ్ఞాపకాలు మరోసారి తనని తట్టి తరిమేసరికి తన ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని అక్కడే మోకాలపై కూర్చుని ఏడ్చేసిందామె. ఇంకొక నిమిషంలో తేరుకుని ఇంకా అక్కడ ఉండకుండా బయటకు పరుగు తీసిందామె. ఆ అసోసియేషన్ నుంచి పరుగున బయటికి వచ్చేసి ప్రపంచంలో తన చుట్టూ మనుషులు ఉన్నా సరే తనదైన ఒంటరి లోకంలో నడక మొదలుపెట్టి ఎదురుగా ఉన్న పార్క్ వైపు అడుగులేస్తూ వెళ్ళింది ఆద్య. రుద్ర కార్తికేయన్ అసిస్టెంట్ మాత్రం భయంతో కళ్ళు అప్పగించి మరీ చూస్తున్నాడు జరిగింది మొత్తం. రుద్ర కార్తికేయన్ని కలిసినప్పటి నుంచి ఓ సీరియస్ పర్సన్, వర్క్లో ఉన్న డెడికేషన్, మ్యూజిక్ అంటే ఉన్న ఇంట్రెస్ట్ తప్ప వేరే వ్యసనాలే లేని వ్యక్తి. ఈ ఫీల్డ్లో ఉన్నవారు ఖచ్చితంగా చాలామంది డేట్స్ అంటూ లైఫ్ని చాలా బిందాస్గా ఎంజాయ్ చేస్తుంటే రుద్ర కార్తికేయన్ మాత్రం ఎంతోమంది ఆడవాళ్ళ మీద పడుతున్నా కానీ కనీసం చూపు కూడా నోచుకుని వారు ఎందరో. అలాంటిది తనంతటగా తానుగా వెళ్ళి ఒక అమ్మాయిని హగ్ చేసుకునేసరికి ముందు ఆశ్చర్యపోయిన ఆమె కొట్టిన చెంపదెబ్బకి తర్వాత షాక్ అయిపోయాడు అతను.
రుద్ర కార్తికేయన్ తన బాడీగార్డ్స్ని ఫింగర్స్తో రమ్మని చెప్పి, search her immediately, at any cost, I want her details right now, go అంటూ అరిచాడు. ఆమె కొట్టింది గుర్తుకొచ్చేస్తుంటే కోపాన్ని తన గుప్పెట్లో దాచి, సింగర్ ఒకళ్ళు దొరికింది కదా, so no worry about your job. And నీ శాలరీ కూడా హైక్ చేస్తా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న అసిస్టెంట్ బుగ్గ తట్టి, ఆమె నాతో పాటు ఈవెంట్ జరిగే ఊటీకి తను ఎలాగైనా రావాలి, సాంగ్స్ ప్లే చేయాలి, వచ్చేలా నువ్వే చేయాలి, లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అంటూ ఒక డెడ్లీ లుక్ ఇచ్చి తన కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని తన కళ్ళలో కనిపిస్తున్న కోపాన్ని దాచేసి తన హ్యాండ్స్ ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని అతని మనసులో ఆమె మీద పడుతున్న భావాన్ని దాచేశాడు రుద్ర కార్తికేయన్. ఆ అసోసియేషన్ నుంచి పరుగున బయటకు వచ్చేసి ప్రపంచంలో మనుషులు ఉన్నా సరే తనదైన ఒంటరి లోకంలో నడక మొదలుపెట్టి ఎదురుగా ఉన్న పార్క్ వైపు అడుగులు వేస్తూ వెళ్ళింది ఆద్య. తన చుట్టూ సందడిగా ఉన్న వాతావరణం అయినా తన ఆలోచనలు సుడిగుండాల నుంచి ఎవరూ తప్పించలేకపోయారు. వచ్చే ఆలోచన అంతకన్నా ఆమెకి లేదు కూడా. గుండెల్లో ఉన్న తాళి అనుక్షణం తనని చిత్రహింసలు పెడుతుంది. రాక్షసుడు లాంటి భర్తని కాదు అనుకుంది, కానీ ఆడదానిగా అతడు కట్టిన తాళిని తెంపలేకపోయింది. అప్పటిదాకా కంటి చివరన బంధించిన కన్నీళ్ళని స్వేచ్ఛగా రెప్పల మాటున దాగిన కన్నీళ్ళని ఆమె చెంపని తడిమేశాయి. అవి గుండెల్లో ఉన్న బాధ కంటే అంతకంటే పెరిగి ఆమె ముఖానికి అరచేతులు అడ్డుపెట్టుకుని తన గుండెల్లో ఉన్న బాధని తనివి తీరా ఏడ్చి సగం బాధని పోగొట్టుకుంది ఆమె. ఇంతలో రింగ్ అవుతున్న ఫోన్ని చూస్తూ, హలో మమ్మ, ఎక్కడ ఉన్నావు? ఇంకా ఎంతసేపు? నాకు త్వరగా వచ్చేస్తాను అని చెప్పావు కదా అని ఏడుపు గొంతుతో చిన్ను అడుగుతుంటే, చిన్ను వచ్చేస్తున్నా, don't cry మా, 50 minutes time ఇవ్వు మమ్మకి ప్లీజ్ నాన్న, ఎదురుగా ఉంటాను సరేనా నీకు అని అంది ఆద్య బ్రతిమాలుతూ. ఓకే కమ్ ఫాస్ట్ అని కూతురు వేసిన ఆర్డర్కి అప్పటిదాకా ఏడ్చి ఎండిపోయిన పెదవులు కానీ కనిపించకుండా ఆమె పెదవులు విచ్చుకుంటాయి. తన చీకటి జీవితంలో ఏదైనా వెలుగు ఉందంటే అది చిన్ను మాత్రమే. పుట్టినప్పటి నుంచి కంటికి రెప్పలా సమాజం నుంచి వచ్చే వంకర మాటల్ని పట్టించుకోకుండా ఆమె గుండె నిబ్బరంతో ఇప్పటిదాకా నెట్టుకొచ్చింది. ఎదురుగా వస్తున్న ఆటో ఆపి అడ్రస్ చెప్పి తన ఆలోచనలు గతంలోకి పరుగు తీసేలోపే ఒక చిన్న ఇంటి దగ్గర ఆపి, మేడం ఇల్లు వచ్చింది అని ఆటోవాడి పిలుపుకి తెరిచి వాడికి ఫేర్ ఇచ్చేసి ఇంట్లోకి అడుగుపెట్టింది ఆద్య. హలో కార్తీక్, చెప్పుమా అన్నాడు. ఏంట్రా చెప్పేది, ముదిరిపోయిన బెండకాయ.
అమ్మా, ఫోన్ ముందు నువ్వు మీ ఆయన దగ్గర నుంచి తీసుకో, నాకు ఏమంత వయసు అయిపోయిందని ఆయన గారి వెటకారాలు అని అన్నాడు రుద్ర కార్తికేయన్. పెళ్లి చేసుకోరా సంసారి ఎవరా అంటే నీ కొడుకు సన్నాసి, సారీ సన్యాసి అవుతా అంటున్నాడు, నేనేం చేస్తానే అని అన్నాడు విశ్వనాథం గారు. చిరుకోపంగా చూస్తూ, ఏమండి మీరు ఆపండి అని చిన్నగా అరిచిన రాధిక గారు ఫోన్ ఆయన దగ్గర నుంచి ఇలా తీసుకుని, తిన్నావేరా అని ప్రేమగా అడిగారు ఆవిడ. హామా, ఇంకోసారి మీ ఆయనున్నప్పుడు నాకు ఫోన్ చేయకు నువ్వు అని అన్నాడు రుద్ర. మనిద్దరినీ కాసేపు కూడా అస్సలు ప్రశాంతంగా కూడా ఫోన్ మాట్లాడుకోనివ్వడాయన. ఆయన అడిగాడని కాదురా, ఇంకా ఎంతకాలం ఇలా పెళ్లి చేసుకోకుండా, మాకైనా ఆశ అనేది ఉంటుంది కదా, నీ పెళ్ళి మా కళ్ళారా చూడాలని, కనీసం నేను చచ్చేలోపైనా అని ఆవిడ అంటుంటే మా అంటూ అరిచాడు రుద్రకార్తికేయన్. ఆపరా, నీ నేమ్స్కి తగ్గట్టే కూల్గా ఉంటావు, లేదా నీ అరుపులతోనే రుద్ర తాండవం చేసేస్తావు, అంతేకాని నేను చెప్పింది అర్థం చేసుకోవు నువ్వు, అంతేనా అన్నారు రాధిక గారు. నాకు నచ్చిన అమ్మాయి దొరకాలి కదమ్మా, ఎందుకనో తెలీదు ఇంతవరకు నాకు అలాంటి ఫీలింగ్ రాలేదు ఎవరి మీద, అందుకే నేను అన్నది చక్కగా పెళ్లి జరిగిపోయి ఉంటే బాగుండేది, వీడేమో తప్పించుకుని పారిపోయాడు అని అన్నారు పక్కనున్న విశ్వనాథం గారు. ఇప్పుడేంటి మ్యూజిక్లో పడి తానా తందానా అని పాటలు పాడుకుంటూ కూర్చున్నాడు నీ కొడుకు అని దెప్పి పొడుస్తున్నారు విశ్వనాథం గారు. ఏవండి, ఇంకోసారి మీరు నా కొడుకు గురించి ఏమన్నా మాట్లాడితే బాగోదు చెప్తున్నా అని రాధిక గారు అంటుంటే, అలా అలా గడ్డి పెట్టమ్మా మీ ఆయనకి అని అంటుంటే, నువ్వు ఆపరా, నేను ఇక్కడ కంట్రోల్ చేస్తున్నాగా. సరే బాగా పెట్టు కంట్రోల్ అమ్మా అన్నాడు రుద్ర. పక్క నుంచి విశ్వనాథం గారు, గుర్తు పెట్టుకుంటాను రేయ్, నీకోసం నువ్వు ఇంకా వదిలేసిన పెళ్లి కూతురు నీకోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉంది, మర్చిపోకు అన్నారాయన. ఇంకొక విషయం ఏంటంటే సీరియస్గా చెప్తున్నా, ఇంకో నెలలో కానీ నీకు పెళ్ళి కాలేదంటే పోయిన సంబంధాన్ని ఖాయం చేసేస్తా, తుప్పు వదిలిపోతుంది నీకు నీ కొడుక్కి అని చదువుతున్న పేపర్ టీపై విసిరికొట్టి ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉంది? నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి. And thank you watching for this video. అలాగే సెకండ్ వీడియో మాత్రం అసలు ఎవరు ఎదురు చూడొద్దు. Bye bye.